రైతుకు పొలంలో మోటార్ చాలా అవసరం అండి. ఈ మోటార్ లేనిదే వ్యవసాయం అయితే చేయలేడండి. అందుకనే ఎంత ఖర్చు అయినా పెట్టి ఈ కరెంట్ సర్వీస్ అనేది తెచ్చుకుంటాడండి. సపోజ్ కరెంట్కి రెండు లక్షల రూపాయలు అనేది ఖర్చు పెడతాడు. నెక్స్ట్ బోర్ వేయడానికి ఒక ఐదారు లక్షలు అయితే ఖర్చు పెడతాడండి. ఖర్చు పెట్టిన తర్వాత ఏం చేస్తాడంటే ఈ రైతు చిన్న పొరపాటు ఏం చేస్తాడంటే ఈ రెండు బోర్ వేసిన తర్వాత ఈ మోటార్ సర్వీస్ వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే చిన్న పొరపాటు, ఈ పాత మోటార్ పాత పంపులు ఎక్కడ ఉన్నాయేమోని నెతికి తీసుకొచ్చి బిగిస్తాడండి. బిగించడం వల్ల ఈ కొత్త బోర్లు ఏం చేస్తాయండి, ఇసుక లాగుతాయండి. ఇసుక లాగడం వల్ల ఏమవుతాయండి, సంవత్సరం సంవత్సరం పోతాయండి. మనం సపోజు పాత మోటార్ పాత పంపు యాభై వేలు కొనుక్కొచ్చామనుకోండి, దానికి ఖర్చు వచ్చి పదిహేను వేలు ఇరవై వేలు రూపాయలు సంవత్సరానికి వచ్చి ఖర్చు వస్తుందండి. అందుకనే మనం ఐదు లక్షల రూపాయలు బోర్కి అయితే ఖర్చు పెట్టాం, కరెంటుకి వచ్చి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇంత చేసిన తర్వాత లాస్ట్ని కక్కుర్తి ఏం చేస్తారంటే రైతు పాత మోటార్ పాత పంపు వేయడం వల్ల మనకు సంవత్సరం సంవత్సరం చాలా ఎదుర్కొంటామండి ఇబ్బందులు. ఇసుక లాగింది కాబట్టి పంపు పోద్దండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.